Welcome to PM9 News. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టి ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి PDS రైస్, ఈ PDS రైస్ ప్రభుత్వం 33 రూపాయలకు కొనుగోలు చేసి ప్రజలకు ఉచితంగా ఇచ్చే క్రమంలో ఇక్కడ కొన్ని రేషన్ డీలర్ల షాపుల దగ్గర కానివ్వండి, కొంతమేరకు అక్రమంగా ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి తీరుతెన్నులు మనకి క్లియర్ కట్గా కనబడుతూ ఉన్నాయి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అనేది లోతుగా వెళదామండి. ఫర్ ఎగ్జాంపుల్, పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని ఏరియాలు, అక్కడ గురజాల నియోజకవర్గం మరియు సత్తెనపల్లి నియోజకవర్గం, అలాగే నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ఏరియాలో మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం సిండికేట్ రేషన్ మాఫియా, ఈ సిండికేట్ రేషన్ మాఫియా అక్రమంగా బియ్యం కొనుగోళ్లు చేసి స్టాక్ పెట్టి అక్కడి నుంచి నైట్కు నైటు వేరే ఇతర దేశాలకు తరలించే విధంగా సన్నాహాలు జరుగుతున్న ప్రతి ఒక్క చోట కూడా ఇక్కడ ఆ అక్రమాలన్నీ బయటపడుతూ ఉన్నాయి. దొరికిన చోట దొరుకుతుంది, దొరకని చోట అది సీక్రెట్గానే రన్నింగ్ అవుతుంది. ఎస్పెషల్లీ ఈ మూడు నియోజకవర్గాలు, ఒకటి సత్తెనపల్లి, రెండు గురజాల, మూడు నరసరావుపేట నియోజకవర్గాల్లో విస్తృతంగా ఒక సిండికేట్ మాఫియా ఏర్పడి ఆ సిండికేట్ ద్వారా PDS రైసు తరలించడం అనేది జరుగుతూ ఉంది. చాలా ఎంతవరకు ఫ్రాడ్ జరుగుతూ ఉందంటే అంతవరకు ఫ్రాడ్ జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రతి ఏరియాలో కూడా, అంటే గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలు, అట్ the same time నరసరావుపేటలో ఉన్నటువంటి మండలాలు, సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మండలాలు, ప్రతి ఒక్క మండలంలో కూడా ఈ సిండికేట్ మాఫియా విస్తృతంగా చెలరేగిపోతూ ఉంది. అన్ని ఏరియాల్లోంచి కూడా PDS రైస్ ఈ విధంగా అక్రమంగా తరలించబడుతూ ఉంది. దీనికి చాలా వెనుదండగా ఉండి నడిపిస్తున్నటువంటి కొంతమంది సిండికేట్ మెంబర్లు ఉన్నారు. ఆ సిండికేట్ మెంబర్లు వాళ్ళు యథేచ్ఛంగా చేస్తున్నటువంటి క్రమాన్ని అధికారుల కళ్లకు కనబడటం లేదా అంటూ ప్రజలు అక్కడ నిలదీస్తున్నారు. ఎందుకు ఇక్కడ లింక్ ఏంటంటే, ఎవరైతే రేషన్ మాఫియా వాళ్ళకి అండదండగా ఉండి సహాయ సహకారాలు అందిస్తున్నారో డీలర్లు, ఈ డీలర్లు రేషన్ ఇస్తున్నారు, కానీ మిగతావి కొనుగోలు చేయటం అనేది లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కందిపప్పు ఎక్కడా కూడా ఇవ్వట్లేదు. లేవు, మాకు రాలేదు, మేము ఇవ్వం అని చెప్పేసి ఖరాఖండిగా చెప్తా ఉన్నారు. కానీ కొన్ని చోట్ల మాత్రం పంచుతూ ఉన్నారు. అదేంటి, అన్ని చోట్ల ఒకే విధంగా ఉంటుంది కదా, మరి కొన్ని చోట్ల ఇచ్చి కొన్ని చోట్ల మాత్రం ఎందుకు చేయట్లేదని అంటే ఇదంతా సిండికేటు వ్యవహారంలో జరిగేటువంటి వాళ్ళ కనుసన్నలో జరిగేటువంటి చాలా ఉంటాయి. దాల్ మిల్లులు కానివ్వండి, అలాగే రేషన్ మాఫియా, సిండికేట్ మాఫియా ఇల్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనుసన్నల్లోనే ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రేషన్ తీసుకోవడానికి ఎవరైనా అక్కడికి వెళితే ఒక రైస్ మాత్రమే ఇస్తారు. ఆ రైస్ కూడా ఎలా అంటే ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే డబ్బులు తీసుకోండి అంటున్నారు. దానికి కక్కుర్తిపడి కొంతమంది డబ్బులు తీసుకుంటున్నమాట వాస్తవం. అయితే గవర్నమెంట్ జీవో రూల్ ప్రకారం మొన్న ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా చెప్పినటువంటి మాట ఏంటంటే రేషన్ అనేది డబ్బులు అనేది తీసుకోకూడదు. వారికి ఉచితంగా అందించేటువంటి ఆ బియ్యం ఏ విధంగా అమ్ముతున్నారు? డబ్బులు ఇస్తున్నారు. డబ్బులు ఇచ్చేసి ఆ బియ్యం ఎక్కడికి పోతూ ఉన్నాయి అంటే ఆ డీలరు ఎన్ని ఆ విధంగా ఎంతమంది దగ్గర ఆ విధంగా చేస్తున్నాడు. ఈ రకంగా చూసుకుంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మూడు నియోజకవర్గాలలో ఒక లిస్ట్ అవుట్ మొత్తం బయటకు వచ్చింది. అంటే రేషన్ మాఫియా సిండికేటు ఏర్పడ్డ తర్వాత యథేచ్ఛంగా ఫర్ ఎగ్జాంపుల్ రాజుపాలెం, కొండమోడు, క్రోసూరు, అలాగే నకరికల్లు, తర్వాత పిడుగురాళ్ల, రాజుపాలెం, తర్వాత ఇలా కొన్ని ఏరియాలో అన్ని ఏరియాల్లో మరీ విస్తృతంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రజలు ఒకటే మాట అడుగుతున్నారు, రేషన్ మాఫియా జరుగుతూ ఉన్న దందాన్ని ఆపే అధికారి ఎవరూ లేరా? అంటే అక్కడ చెక్ పోస్టులలో కానివ్వండి, ఈ లారీలో ఆపడం అనేది ఏం లేదు, ఏమీ ఉండదు. అంటే పోలీస్ యంత్రాంగం సరిగ్గా పనిచేస్తుందా లేదా అని ఆ నియోజకవర్గంలో ప్రజలు అడుగుతూ ఉన్నటువంటి మాట. రేషన్ మాఫియా ఆగడాలు ఆగిపోవాలి అని అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రేషన్ మాఫియా ఎక్కడైతే జరుగుతూ ఉందో పబ్లిక్గా ఒక వీడియో తీసి మా ఛానల్కి పంపండి, డైరెక్ట్గా టెలికాస్ట్ చేస్తాం. ఇక్కడ రేషన్ మాఫియా ఏ విధంగా సిండికేటు ఏర్పాటు చేసుకుని దందా కొనసాగిస్తున్నారు అనేది అన్ని ఏరియాల్లో కూడా ఈ విధంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు కొనుగోలు చేస్తున్నారు, రేషన్ తీసుకోవడానికి ఎవరైనా అక్కడికి వెళితే కంప్యూటర్ ఆన్లైన్ చేసే దగ్గర తంబేస్తున్నప్పుడు ఏమేమి తీసుకుంటారు అనేది ఆ లిస్ట్ కూడా మనం తీసుకోవాలి. తీసుకోకుండా ఏం చేస్తారంటే వాళ్ళు ఆ లిస్ట్ ఇవ్వరు. అంటే బియ్యం 20 కిలోలు లేదా కందిపప్పు లేదా పంచదార ఇట్లా ఏవైతే మనం మెటీరియల్ తీసుకుంటామో దానికి సంబంధించినటువంటి ఆ రిసిప్ట్ అనేది మనం తీసుకోవాలి. ఆ రిసిప్ట్ తీసుకోకుండా మనం అంతే వచ్చేస్తాం. వచ్చినందువల్ల ఏమవుతుంది, ఆడు మీరు తంబేసిన తర్వాత ఏమేమి కొట్టుకుంటాడో అది కందిపప్పే కానివ్వండి, తర్వాత పంచదారే కానివ్వండి, ఇస్తున్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవి అయితే ఉన్నాయో అవన్నీ కూడా అతని ఖాతాలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. దయచేసి ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు అట్ the same time చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కటి కూడా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఆ మధ్యకాలంలో కాకినాడలో చాలా పెద్ద స్కాము బయటపెట్టారు కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మరి అలాగే నారా లోకేష్ గారు కూడా చాలా వరకు ఈ దందాన్ని అరికట్టాలని చెప్పేసి చూస్తున్నటువంటి తరుణంలో ఎక్కడా కూడా ఏ ఒక్కరూ కూడా దీన్ని ఆపలేకపోతూ ఉన్నారు. ఈ ప్రత్యేకంగా ఈ మూడు నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి రేషన్ దందాను ఆపడానికి ప్రజలందరూ కూడా నడుం బిగించాలని PM9 News మీకు ఎప్పుడు తోడుగా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడ ఏ వీడియో తీసినా కానీ PM9 న్యూస్కు పంపించండి. అన్యాయాన్ని అరికట్టే విషయంలో PM9 News ముందుంటుంది. Thank you, thank you very much. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా ఇప్పటికీ మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. లేదు ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పటికీ సబ్స్క్రైబ్ కాకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి PM9 News. Thank you very much.